తిరుమల కొండ మీద ఉన్న మరొక విశేషమైన తీర్థము పాప వినాశన తీర్థము. ఇది శ్రీవారి ఆలయానికి రెండున్నర మైళ్ళ దూరంలో ఉంది. ఈ ఈ తీర్థము పేరుకు తగినట్టే భక్తులను పాప కూపాల నుండి ఉద్ధరించి తరింపజేస్తుంది. అదేవిధంగా ఆరోగ్య సమస్యలు, భూత ప్రేత పిశాచాలు ఆవహించిన వాళ్ళు ఈ పాప వినాశన తీర్థంలో మూడు రోజులు నియమపూర్వకంగా స్నానమాచరిస్తే మా వారి యొక్క బాధలన్నీ తొలగి స్వస్థ చిత్తులు అవుతారు, ఆరోగ్యవంతులు అవుతారు అని స్కంద పురాణం తెలియజేస్తుంది. ఇటువంటి పవిత్రమైన జలాలు కాబట్టే తిరుమల నంబి ఈ తీర్థ జలాన్ని కూడా స్వామివారి అభిషేకానికి ప్రతినిత్యం తీసుకుని వెళ్ళేవాళ్ళట. మరి ఇక్కడ ఆశ్వయుజ మాసం శుక్లపక్ష ఉత్తరాషాఢ నక్షత్రయుత సప్తమి ఆదివారం నాడు ఇక్కడ పర్వోత్సవం నిర్వహిస్తారు.